దాంట్లో తీసారు.
అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విదాయినే ఆత్మజ్ఞాన ప్రదానే రక్తవసనాం భక్త కామదుగాం భజే. న తాతో న మాతా న బంధుర్న దాత న పుత్రో న పుత్రీ న వృత్తో న గతిస్త్వం గతిస్త్వం భవాని భవాని గతిం గతిస్త్వం త్వమేకా భవాని. అరుణకిరణజాలైరంజితా సావకాశ విధృత జపపటీకా పుస్తకా భీతిహస్త ఇతర వరకరాజ్య పుల్లకల్హార సంస్థ నివసితు హృది. ఇప్పుడు అమ్మాయి తిరుగుతుంది ఉండే వాళ్ళకి ఎప్పుడు ప్రతి వాళ్ళలో అమ్మవారిని చూడడం, ప్రతి విషయంలో కూడా అమ్మనే తలుచుకుంటూ ఉండడం అన్నమాట. అప్పుడు అమ్మవారు మన తట్టు చూస్తుంది. మన శంకరాచార్యుల వారు కూడా రాశారు, భవానిత్వం దాసే మయి వితర దృష్టింస కరుణ. మనకి ఇంకెక్కడ దృష్టి ఉండదమ్మా, నీ మీదే మన దృష్టి అంతా కూడా అని శంకరాచార్యుల వారు. చాలా బాగుంటుంది సౌందర్యలహరి. చదివే కొద్దీ మనకి అసలు ఒక తెలియని భావన, బా అమ్మ ఇంత గొప్పగా అమ్మవారి బాధే కాదు. ఘటస్య కలశ కుంభశ్చేకార్ధవాచక కలశ కుంభశ్చేకార్ధవాచక తదంటాము, కలశము అంటాము, కుంభము అంటాము, కలశము అంటాము, కుంభము అంటాము. కుంభము కుంభ వాళ్ళకు కూడా వేస్తుంటుంది, చూసుంటారు మీరు కూడా బొమ్మలు. అంటే అర్థం ఏంటంటే ఆ మూడిటికి ఒకటే అర్థం అన్నమాట, కుండ అని. అలానే అమ్మవారికి మూడు అర్థాలు ఉన్నాయట. అలానే అమ్మవారికి మూడు అర్థాలు ఉన్నాయట. ఏమున్నాయట అమ్మవారికి? మన అమ్మవారికి మూడు అర్థాలు ఉన్నాయట. ఏమున్నాయట అమ్మవారికి? మంత్రము.